Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
డబ్బులు ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు బిల్లు మంజూరు, audio call leak. Mega digital news. Suryapet జిల్లా పాలకవీడు మండలంలోని పైలట్ గ్రామమైన జాన్ పహాడ్లో పంచాయతీ కార్యదర్శి బస్సూళ్ల ఇందిరమ్మ ఇల్లు మంజూరైన ఒక లబ్ధిదారుని రెండు శాతం కమిషన్ ఇవ్వాలని, లేకపోతే బిల్లు మంజూరు అవ్వదని పంచాయతీ కార్యదర్శి బెదిరింపులు. ఈ కమిషన్లో ఏఈ డిఈలకు కూడా వాటా ఉంటుందని పేర్కొన్న కాల్ రికార్డింగ్ను బయటపెట్టిన లబ్ధిదారుడు. మండలంలో అనేక మంది వద్ద డబ్బులు వసూలు చేస్తున్న పంచాయతీ కార్యదర్శిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న లబ్ధిదారులు.
సార్ సార్ వస్తున్నా, మా ఆమెను ఎక్కించుకొని వస్తున్నా సార్.
వస్తున్నా.
డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కులకు పెట్టినాగా.
ఆహా.
అయితే మా ఆమెను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. ఎందుకంటే నేను ఇటుకలకు పోతున్నా, ఒక పదివేలు ఇచ్చిపో అన్నా అని చెప్పిన.
ఓకే.
అవి తీసుకొని నీ కాడికి వస్తా సార్. సార్ సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్, నీకు దండమైన పెడతా.
ఆ. అస్సలు ఆపను, నేను చెప్పిన ప్రకారం వచ్చి చేసిపోతాను. తొందర రా.
సరే సార్, ఇప్పుడు ఒక పది, తర్వాత ఒక ఐదా సార్?
అంతే.
సరే సార్, సరే సార్, వస్తా సార్.
తొందర.
సార్ సార్
హలో, ఎక్కడున్నావు?
వచ్చినా సార్ బ్యాంకుకి రెండు ఫోటో హాఫ్ ఫోటోలు కావాలన్నారు సార్.
దేనికి?
ఏదో ఏలు ముద్ర మా మా ఫస్ట్ ఏలు ముద్ర పెట్టింది, ఇప్పుడే సంతకం పెట్టింది సార్.
ఆ,
అయితే రెండు పాస్ రెండు పాస్ ఫోటోలు తీసుకొని రా అన్న అంటే ఇంటికి వచ్చిన రెండు పాస్ ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇప్పుడు వస్తున్నా సార్.
సేపు అవుతాడు ఇంకా.
బ్యాంక్ వాళ్ళు బ్యాంక్కి పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు పాస్ ఫోటోలు తీసుకున్నా ఇప్పుడు బ్యాంక్కి పోతున్నా సార్.
తొందరగా పో మరి. ఏం చెప్పట్లేవు, లేట్ చేస్తున్నావు. అంత టైం అవుతుందని చెప్తే నేను ఏదో ఒకటి చెప్తాను.
అదేలే కానీ సార్, ఇప్పుడు అయిపోద్దని బ్యాంక్కి పోయినా సార్.
ఇంట్లో ఉన్నాయని పోతే ఇక.
మా మనోళ్ళ ఇంటి వాళ్ళు చేనుకాడికి పోయారు సార్. ఈ మొన్న బర్త్డే తీసుకోలే, ఆడ ఇల్లు కుల్ల కొట్టినా యాడ పెడదామని తీసుకోలే, బ్యాంకులోనే ఉంచిన.
పో మరి, తీసుకో.
సరే సార్.
ఒక పని చేయి మరి,
సార్
నిమ్మలంగా తీసుకొని రేపు వస్తావా? నడిజల్లు వస్తావా?
నేడించలా సార్.